ఎర్రగడ్డ కొయ్యి కొయ్యి కొయ్యి, టమాటాలు తరుగు తరుగు తరుగు, పచ్చిమిరపకాయల్ని నూరు నూరు నూరు, అల్లం తెల్లగడ్డ దంచు దంచు దంచు. పచ్చి చికెనులోన రోంత పసుపు రోంత ఉప్పు వేసి కలిపి కలిపి కడిగి పెట్టు, నీచు వాసనంత పోయేటట్టు. పొయ్యిని ఎలిగించి దాని మీద బాండి పెట్టు. బాండి ఏడి పట్టినాక తగినంత నూనె పోసి, నూనె ఏడి కాగానే ఎర్రగడ్డ తునకలేసి దూర రంగుకొచ్చేదాకా కలుపు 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 కలుపు, ఆ కమ్మ వాసనొచ్చేదాకా కలుపు. కమ్మనైన వాసనలో చికెను ముక్కలన్నీ వేసి పసుపు ఉప్పు కారమేసి ముక్కలకు బాగా పట్టేదాకా బాగా కలుపు. ధనియాలు మిరియాలు లవంగాల పొడి చల్లి రెండు మూడు నిమిషాలు పొయ్యి మీద ఉంచి దించి చూడు.
హలో అందరికీ, చికెన్ కర్రీ అయితే సూపర్ సూపర్ టేస్టీ అనమాట.
ఆహాహాహాహాహా.
డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ, కంపల్సరీ ట్రై చేయండి నెక్స్ట్ టైం చికెన్ తెచ్చుకున్నప్పుడు. చాలా బాగా కుదిరిందనమాట టేస్ట్. సో మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో చివరి దాకా చూడండి. నచ్చితే మాత్రం డెఫినెట్లీ ఒక చిన్న లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. See you in next video. Bye.